etela rajender అనేటువంటి చెల్లని రూపాయి, ఈ చెల్లని రూపాయి నేను చరిత్ర సృష్టిస్తా అని చెప్పి మాట్లాడుతుంటే తెలంగాణ జనం చూసి బ్రహ్మానందం సీన్లు గుర్తుకొస్తున్నాయి వాళ్ళందరికీ.
చెర్లపల్లి జైల్లో ఉన్నటువంటి సందర్భంలో మీకు ఒక ఘటన గుర్తు చేస్తా. అప్పటికే బాల్క సుమన్ జైల్లో ఉన్నాడు. ఆయనతో పాటు ఆయన నాకంటే 3 రోజుల ముందు అరెస్ట్ అయినా, తర్వాత నేను అరెస్ట్ అయినా. మేము నెలలు గడుస్తున్నాయి, మాకు ఎవరు బెయిల్ పెట్టలేని పరిస్థితులు ఉన్నాం. చెర్లపల్లి జైల్లోనూ మగ్గుతున్నాం, నకనకలాడుతున్నాం, మాకు బువ్వ సరిగ్గా లేదు, ఎవరు కూడా మాకు బెయిల్ పెట్టలేని పరిస్థితులు ఉన్నారు. అయితే సుమన్ అన్న అంటాడు, అక్క వస్తుంది మనకి యాపిల్ పండ్లు ఇస్తుంది, అక్క వస్తుంది మనకు ములకత్ పెడుతుంది, అక్క వస్తుంది మనకు బువ్వ పెడుతుంది, ములకత్ పెడుతుంది అంటే అక్క రాదు. ఆ కవితక్క ఎన్ని లెటర్లు రాసినా రాదు, ఎంతమందితో చెప్పినా రాదు, ములకత్ పెట్టదు. ఇక అక్క ముచ్చట అయిపోతుంది 15 రోజులు. అన్నొత్తాడు మాకు ములకత్ పెడతాడు, అన్నొత్తాడు బెయిల్ పెడతాడు, అన్న హోటళ్ళల్లో తింటాడు, మోటార్లలో అంటాడు, ఆయనే బిజీగా ఉంటాడు కేటీఆర్. ఆయన మమ్మల్ని చూసిన పరిస్థితి లేదు. ఇట్లా కుదరదని మేము నిరాహార దీక్ష చేసినాం. మూత్రం పోతే రక్తం వెళ్ళింది మాకు. నేను సావు బతుకుల మధ్యన ఉన్న ఉస్మానియా హాస్పిటల్కి తరలించిర్రు. ఎవరు మమ్మల్ని చూసిన పరిస్థితి లేదు. ఒక్క etela rajender అన్న ఒక్కడే మాకు బెయిల్ పెట్టిండు, etela rajender అన్న ఒక్కడే మాకు పాలు పోసిండు, నీళ్లు పోసిండు, ములకత్తులు పెట్టిండు. ఏం చేసినా etela rajender అనే ఆయన సొంత ఆస్తులను మాకు షూరిటీలుగా పెట్టి ఆయన కోర్టు చుట్టూ తిరిగి లాయర్లను పురమాయించి మమ్మల్ని బయటికి తీసుకుని వచ్చినటువంటి చరిత్ర etela rajender అన్న చరిత్ర. ఈరోజు బాల్క సుమన్ నువ్వేం మాట్లాడుతున్నావా? నీకెవడున్నాడా ఆ రోజు గతి? నీకు టీవీఎస్ విక్టర్ కొనిచ్చిందా etela rajender అన్న? నీ పెళ్లి చేసిందా etela rajender అన్న? నీ ఫస్ట్ బట్టలు కొనిచ్చిందా etela rajender అన్న? నువ్వు అంబర్పేట పోలీస్ స్టేషన్లో మగ్గుతున్నప్పుడు ఎవరు వచ్చింది నీ కాడికి? నీ కవితకు వచ్చిందా? నీ కేసీఆర్ వచ్చిందా? నీ కేటీఆర్ వచ్చిందా? ఒక్కడే etela rajender అన్న అంబర్పేట పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకొచ్చిండు. దళిత బిడ్డ కదా, మా తమ్ముడు కదా, నా సొంటుడు కదా అని బోయి పెట్టి పెంచుకున్నాడు. పాముకు పాలు వేసి పెంచిండు. ఈరోజు నువ్వు విషం కక్కుతున్నావు.